షర్మిల ప్రస్తుతం పీసీసీ చీఫ్గా ఉన్నారు. ఒకప్పుడు జగనన్న వదిలిన బాణం అన్నారు. ఇప్పుడు ఆమె చేస్తున్న యాజిటేషన్స్, లేదంటే చంద్రబాబు గారికి ఇస్తున్న డెడ్ లైను, స్టీల్ ప్లాంట్ పేరుతో ఆమె పెట్టిన డెడ్ లైన్, ఇవన్నీ చూస్తుంటే ఎప్పటికైనా మళ్ళీ జగనన్న వదిలిన బాణమేనా అన్నట్టుగా ఉంది. ఎందుకంటే మొన్న ఆయన ఈ సెక్యులర్ గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారు సెక్యులరిజం సెక్యులర్ గురించి మాట్లాడుతున్నారంటే ఆయన ఐఎన్డీఏ కూటమిలోకి వెళ్ళిపోతారా అని జరిగిన ప్రచారం, ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో షర్మిల అసలు కాంగ్రెస్లో ఇముడుతారా, లేదంటే ఇద్దరూ కలిసి రాజకీయం చేస్తున్నారా? ఇది అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకో లేదంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక థ్రెట్ క్రియేట్ చేసేలా ఉందా? అదే నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఆమె ఏం చేయలేదు, ఇన్ని రోజులు పార్టీలోకి వచ్చిన రెడ్డి సామాజిక వర్గం అంతా వైసీపీని వదిలి ఆమె వెంట వచ్చేస్తారనుకుంటే ఆ దిశగా కూడా ఏం జరగట్లేదని హైకమాండ్కి రఘువీరారెడ్డి లేఖ రాశారంట. అది కూడా ఆ పార్టీలో జరుగుతున్న చర్చ. అసలు ఏం జరగబోతోంది, షర్మిల వెనక ఎవరున్నారు, చంద్రబాబు గారు ఉన్నారా లేదంటే jagan ఉన్నారా అనేది కొత్త చర్చ. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు నిజంగా కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ బలోపేతానికో లేదంటే కాంగ్రెస్ని ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అంటే పూర్వవైభవం వస్తుందా లేదని పక్కన పెడితే వైసీపీలో ఆ స్పేస్ ఏం తీసేసుకుందాం, లేదంటే వైసీపీ నుంచి రెడ్డి సామాజిక వర్గంతో వచ్చేస్తుంది అనుకున్న టైంలో అవి పెద్దగా ఏం కనిపించలేదు. అప్పుడు ఏదో ఇద్దరు వచ్చినట్టున్నారు, సీట్లు ఇచ్చారు, వాళ్ళు ఎలాగ గెలవలేదు. అసలు షర్మిలను ఉంచుతారా తీసేస్తారా అనేది కూడా ఒకటి కాంగ్రెస్లో.
షర్మిలని ఎక్కడికి తీయరు, వాళ్ళకేమి తీసి అంతకంటే పాపులర్ పేరు ఏమొస్తుంది,
అంటే పార్టీలో ఉన్న వాళ్ళకి షర్మిల నచ్చట్లేదు కదా.
అది కామన్. ఇప్పుడు షర్మిల అట్లా నచ్చుంటే రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేవాళ్ళు కదా. jagan ఫ్యా బాబు రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ నచ్చని వాళ్ళు చాలామంది ఉన్నారు. చింతామోహన్కి రాజశేఖర రెడ్డి అంటే నచ్చరు, హర్షకుమార్కి రాజశేఖర రెడ్డి అంటే నచ్చరు, గొడవలు పడ్డోళ్ళు వీళ్ళందరూ.
అవును.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో ఒరిజినల్ అధిష్టానం మీద అభిమానంతో రాజశేఖర రెడ్డిని వ్యతిరేకించే వాళ్ళే డెబ్బై శాతం ఎనభై శాతం మంది కాంగ్రెస్లో ఉన్నారు. ఒక ఇరవై శాతం మంది మాత్రమే రాజశేఖర రెడ్డి అంటే కూడా అభిమానిస్తూ ఉండేవాళ్ళు ఉంటారు, లైక్ తులసిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళు, అంతే తప్పించి వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి వాళ్ళ బెనిఫిట్ పొందిన వాళ్ళు కాదు.
అవును అవును.
రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ బాగుపడింది అని ఫీల్ అవుతారు, అంతే తప్పించి మిగతా వాళ్ళకి ఎవరికి షర్మిల ఎట్లాగో నచ్చదు. ఇంకోటి, షర్మిల వచ్చేటప్పటికి తనేదో సాధించాలని నేను కోరుకోవట్లేదు. ఓపెన్గా మొన్నే చెప్పేసింది కదా, నేనే ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడట్లేదని. వాడు పోటీ పడితే ఇచ్చేవాడు కూడా ఎవడు లేడు అనుకోండి.
అదేలేండి.
బేసిక్గా ఆవిడ ఉద్దేశం తన అన్నని ఇక ఎదగనీయకుండా చేయడం. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు అధికారంలోకి రావాలి లేదా లోకేష్ రావాలి, వీళ్ళు వరకు ఓకే, కానీ అయితే పవన్ కళ్యాణ్ వచ్చినా పర్లేదు. jagan ఇక జీవితంలో అధికారంలోకి రాకూడదు, తన కాళ్ళ దగ్గరికి రావాలి, తనని బతిమలాడుకోవాలి. అప్పుడు భవిష్యత్తులో తను దయ దయతలిచి జాలి తలిచి ఏమన్నా పాజిటివ్గా చెప్తే అప్పుడు ఏమైనా ముఖ్యమంత్రి అయితే అప్పుడు రేపు పొద్దున తను ఒక పవర్ సెంటర్ అవ్వాలి అన్నది అమ్మాయి కోరిక.
అవును.
అందుకు jagan సిద్ధంగా లేడు, జనం సిద్ధంగా లేరు, ఇంకేముంటుంది అందులో?
షర్మిల టార్గెట్ jagan దించడం అంతటితో అయిపోయిందా? ఇంకా ఆవిడ ఏమైనా రాజకీయం చేయాలనుకో?
jagan ఇది దించడం కాదు ఆవిడ టార్గెట్, jagan అంతం, jagan రాజకీయ అంతం.
అంటే రాజకీయ అంతమా?
అతను శాంతం వదిలేసుకుని ఏ బెంగళూరులోనో వ్యాపారాలు చేసుకునేదాకా వెంటాడుతుంది అమ్మాయి, అంతే.
పార్టీ మూసేయలేము
పార్టీ మూసేసి లేకపోతే ఈ అమ్మాయికి రాసి ఇచ్చేస్తే అప్పుడు ఒప్పుకుంటుంది అనమాట. అప్పటిదాకా వెంటాడుతూనే ఉంటుంది.
కానీ అనుకున్న ఆదరణ వచ్చిందా ఆమె కాంగ్రెస్లో చేరిన తర్వాత? రెడ్డి సామాజిక వర్గం ఆమెను ఇప్పుడు దూరం పెట్టారు అనేది నిజంగా ఆయన రఘువీరారెడ్డి ఏదో లేఖ రాశారంట కదా.
ఇప్పుడు టోటల్గా కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ లైఫ్ రావడం అనేది ఇంపాసిబుల్. మొన్న ఒక చక్కటి అవకాశం, ఆవిడ యాంటీ jagan తో పాటుగా యాంటీ తెలుగుదేశం కూడా అయ్యుంటే ఖచ్చితంగా మొన్న third alternative Pawan Kalyan space, Bharatiya Janata Party స్పేస్ని occupy చేసి ఉండేది.
కాంగ్రెస్
పది నుంచి పదిహేను శాతం సీట్లు లాక్కోగలిగేది, ఓట్లు లాక్కునేది, సీట్లు వచ్చినా రాకపోయినా సరే ఓట్లు లాక్కోగలిగేది ఖచ్చితంగా, డ్యామేజ్ అయ్యేది.
అవును, ఓటు బ్యాంక్ పెరిగేది, అది వైసీపీకే డ్యామేజ్ అవుతుంది ఆ పది శాతం.
కానీ ఆమె చేసినటువంటి తప్పు ఏంటంటే, ఎప్పుడైతే తను ప్రతిపక్ష పాత్ర స్ట్రాంగ్గా ఉంటూ jagan ని పనికిరాడు అని చెప్పుకుంటూ వెళ్ళుంటే సరిపోయేది. కానీ Jagan waste, Chandrababu Naidu right అని ప్రతి స్టేట్మెంట్లో కూడా ఆవిడ అదే మాట్లాడుతుంది. కాబట్టి దానివల్ల ఏమైపోయింది, ఎన్నికలకు సంబంధించి వచ్చేటప్పటికి కాంగ్రెస్కి ఏం పెరిగిందని. ఇంకోటి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు సిట్టింగ్ మంత్రులే వచ్చినా కూడా వినియోగించుకోలేకపోతే ఇంకెప్పుడు వస్తుంది?
ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత ఏమి షర్మిల గారు టార్గెట్ మారినట్టుగా ఏం కనిపించట్లేదా? ఆమె టర్న్ తీసుకున్నట్టుగా ఏం కనిపించట్లేదా?
ఏముంది ఆవిడ దాంట్లో కొత్తగా మారిన దాంట్లో ఏముందని?
ఈ మధ్యన బాబు గారిని టార్గెట్ చేయడం, మన లడ్డు విషయంలో చంద్రబాబు గారిని కొంచెం గట్టిగా మాట్లాడారు.
ఏమనలేదు. ముందైతే లడ్డు విషయంలో అన్ననే తిట్టింది, తర్వాత అది పార్టీ వాళ్ళు ఎవరు అన్నట్టున్నారు, అందుకని లడ్డు విషయంలో సిబిఐ దర్యాప్తు చేయాలని కోరింది. ఆవిడ మొత్తం ఉపన్యాసం అంటే ఖచ్చితంగా పావు వంతు వాళ్ళ అన్నయ్య తిడుతుంది, మిగతాది దాంట్లో అసలు విషయాన్ని డైవర్షనల్ చేసుకొస్తుంది. ప్రస్తుతం ఏంటంటే ఓ రకంగా డైవర్షన్ మేడం అనమాట ఆవిడ. ఏ ఇష్యూనైనా సరే సీరియస్గా నడుస్తున్నప్పుడు అంటే జ jagan మీద బాబు వేసిన అస్త్రం రివర్స్ అయ్యి అది బాబుకి తగులుతున్నప్పుడు ఈవిడ ఎంటర్ అయ్యి మళ్ళీ అది jagan కే చుడుతుంది. వరదలైనా లేకపోతే లడ్డు అయినా ఇది jagan కే చుడుతుంది మళ్ళీ, అంతే తప్పించి ఇక్కడ ఆమెమి నిజంగా జనాల కోసం చేస్తుందని ఆవిడ కూడా ఫీల్ అవ్వట్లేదు.
అంటే అధికార పార్టీకి అయితే వ్యతిరేకంగా ఏం లేదు ఆమె ఆలోచనలు కానీ అన్నీ.
ఏం వ్యతిరేకం ఉందని? ఇప్పుడు వరదల దగ్గరికి వెళ్ళింది, నువ్వు నిజంగా చేస్తే సిపిఎం బాబురావు మాట్లాడగలిగాడు కదా అద్భుతంగా.
అవును అవును.
మూడు వందల కోట్ల రూపాయలు భోజనాలు పెట్టారంటే ఎవరికి పెట్టారు? రెండు పులిహార పొట్లాలు ఇచ్చి మూడు వందల కోట్లు అయిపోయిందా?
అవును.
లేకపోతే అదేంది అది కొవ్వొత్తులకి పాతి కోట్లు ఏది రెండున్నర కోట్లు మూడు కోట్లు ఇచ్చారట, ఎవరికి ఇచ్చారు అది? ఎవరు ఆర్పారు, ఎవరికి ఇచ్చారు? మంచినీళ్ళ బాటిల్కి నలభై కోట్లు ఎంత ఇచ్చారట, ఎవరికి ఇచ్చారు బాటిళ్ళు? ఇది ఆధారాలతో సహా మాట్లాడాడు అతను.
లెక్కలు అడిగారు.
అదే ఈవిడ కదా మాట్లాడాల్సింది.
అవును.
సిపిఎంకున్న యాక్సెస్తో పోల్చుకుంటే ఈవిడికి ఎంత ఉంటుంది?
అవును.
ఇంకోటి, అక్కడ రాత్రిపూట్ల నీళ్లు వదిలింది కానీ బాధితులకు సంబంధించి కానీ ఏం చేసింది సిపిఎం? అదే బాబురావు పది మంది దాతలతో ఆహార కేంద్రాలు పెట్టించాడు ఐదు రోజుల పాటు. ఆహార కేంద్రాలు ఏది వరదల్లో తగ్గిపోయిన తర్వాతన రెండో రోజు మూడో రోజుకి వాళ్ళు భోజనాలు మానేశారు ఇవ్వడం. అక్కడ ఇల్లంతా కొట్టుకుపోయినడికి వాళ్ళు అకస్మాత్తుగా ఇల్లు తుడుచుకోవడమే పూర్తిగా నోడు అర్జెంటుగా డబ్బులు సంపాదించుకుని భోజనం ఎక్కడి నుంచి తెస్తాడు?
అవును,
బియ్యం ఇచ్చారు, పప్పులు ఇచ్చారు, ఎక్కడ వండుకోవాలి? పొయ్యిలు గీలు అన్నీ కొట్టుకుపోయిన తర్వాత అలాంటి సంక్లిష్ట స్థితిలో ఉన్న వాళ్ళకి సిపిఎం నాలుగు రోజుల పాటు ఐదు రోజుల పాటు ఆహార కేంద్రాలు పెట్టి ఉచితంగా అన్నం పెట్టింది. కాంగ్రెస్కి ఏం బాధ, షర్మిలకి ఏం బాధ పెట్టడానికి?
పెట్టచ్చు మరి.
కాంగ్రెస్ పార్టీ పెట్టుంటే ఎట్టుండేది? ఆవిడ పిలిస్తే పది మంది వచ్చి దాతలు భోజనం బెటరా? చేయలేకపోయింది. అంటే ఆవిడకే నిర్మాణాత్మకమైన ఆలోచన ధోరణి ఏం లేదు. ఓన్లీ తన లక్ష్యం jagan అనేవాడు మళ్ళీ ఎదగకూడదు, jagan అనేవాడు రాజకీయంగా నాశనం అయిపోవాలా, సమాధి చేసేయాలా, jagan రాజకీయ సమాధి పునాదుల మీదన భవిష్యత్తులో తన మాట నెగ్గుతుంది, తనకి మంచి అవకాశాలు వస్తాయి. ఏదో ఒక విచిత్ర ప్రపంచంలోనే ఆమె ప్రవేశిస్తుంది అంతే.
కాంగ్రెస్లో ఉన్న సీనియర్లు ఒక రకంగా అంటే ఒక ఏడాదిన్నరలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలైనా వస్తాయి, ఆ ప్రజలను మోటివేట్ చేసే కార్యక్రమాలు కానీ ఏమీ చేయట్లేదు అనే భావన అందరిలో ఉంది. అదే రఘువీరారెడ్డి గారు లేఖ కూడా రాశారు అనేది హైకమాండ్కి, ఆమె తప్పించాలి.
ఇవాళ తెలివిగా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఒక అగ్రెషన్, సమన్వయ లోపం, రెండవది jagan యాటిట్యూడ్.
అవును,
దీన్ని సద్వినియోగం చేసుకుంటే ప్రతిపక్షం వాస్తవంగా నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం లోటు ఏంటంటే ప్రతిపక్షం, సరైన ప్రతిపక్షం లేదు, నిలదీసే ప్రతిపక్షం లేదు, బోలెడ్ స్పేసు, తొంభై శాతం స్పేస్ ఉంది.
ప్రతిపక్షం. అవును, అంటే ప్రతిపక్షానికి స్పేస్ ఉంది బాగా, ఎవరు వాడుకోవాలి అది.
ఇప్పుడు వరదలు వచ్చిన రోజున ఏందయ్యా ఎవాక్యుయేట్ చెయ్యవా నువ్వు అని ధర్నా చేయాల్సింది ఎవరు?
ఎవరు చేయలేదు.
అరే పది రోజుల పాటు నీళ్లలో దాంచుతారా జనాల్ని? ఎవడైనా నీళ్లలో వదిలేస్తారా?
అవును అవును
పడవలు ఇచ్చి తీసుకురారా బయటికి?
అవును
అడిగినోడు ఎవడు లేడు. మునిగిపోయిన తర్వాతన ఆ సామాన్లన్నీ కొట్టుకుపోయినటువంటి వాళ్ళకి సరే డబ్బులు ఇచ్చారు, బాగానే ఉంది, ఆ దాంతో సరిపోతుందా?
అదే కదా.
సరైనటువంటి పోరాటం చేసినోడు ఎవడున్నాడు ప్రతిపక్ష పాత్రలో? లేదా వరదలకు సంబంధించిన బాధ్యుల మీద చర్యలకు సంబంధించి ఏం తీసుకున్నారు? ప్రతిపక్ష పాత్రకి ఇక్కడ స్పేస్ లే బోల్డ్ అంత ఉంది. ఎవడు ప్రతిపక్ష పాత్ర సరిగ్గా పోషించడు. jagan ఏమో అప్పుడప్పుడు వచ్చి ఏదో టీచర్ గారి లాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, మాస్టర్ పాఠం చెప్పినట్టు.
అదే కదా.
అది ఆయనకి మాత్రమే అర్థం అవుతుంది, ఆయన నమ్మే వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు.
అవును
దాంట్లో ఆయన ప్రెస్ మీట్ ఆ కూర్చుని ఆయన చెప్పే ధోరణి అదంతే.
అవును
ఉద్యమం చేయడము లేదు, ఇది లేదు. సొంత పడవ సొంత వాళ్ళనే ఇది తననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడవలు పెట్టి గుద్దిందంటే వెళ్ళి రోడ్డు మీద కూర్చుని నిజం తేల్చని అడగడం కూడా చేతకాలేదు అతను.
అదే కదా.
దాని దాంట్లో అదే అయ్యో ఎట్లాగా అంటూ వాళ్ళ నాన్న టైప్లో మాట్లాడుకుంటూ రావడం తప్పించి ఏమీ లేదు అక్కడ.
అవును.
బేసిక్గా ఎవడైనా మగాడైతే ఏం చేయాలా, ఏంటంటే పడవలు వచ్చేసేసి బ్రిడ్జిని గుద్దుతాయా, రా వంద పడవలు తెద్దాం, దేంతో గుద్దుతారు చూద్దాం రా అని ఆడ కూర్చోవాలి ధర్నాకి వెళ్ళి, ధర్నా చేద్దాం రా, నువ్వు గుద్దు, నేను ఆ నేను ఆ బ్యారేజ్ మీదనే ఉంటాను, నువ్వు గుద్దు చంపే మమ్మల్ని అందరినీ అని కూర్చో
హ్మ్. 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 అవును. హ్మ్. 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 మొన్న చూడండి కొలికపూడి శ్రీనివాస్ మీద ఏదో ఆరోపణ వచ్చిందని లైంగిక వేధింపులు, ఆయన కూర్చున్నాడు రోడ్డు మీద.
కూర్చున్నాడు. అది మగాడంటే దమ్మంటే అది.
అదే. హ్మ్. రోడ్డు మీద కూర్చున్నాడు. హ్మ్.
బ్యారేజ్ మీద కూర్చుని రా, నేను దీని మీదనే కూర్చుంటాను, గుద్ది చంపే నన్ను, ఎందుకు ఈ మోసం అని చెప్పి నుంచోవాలి కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ జాతకాన్ని ప్రతిపక్షం షర్మిల చేయాలి కదా.
హ్మ్. అవును.
ఏందా మీరు మధ్యలో డైవర్ట్ చేస్తున్నారని చెప్పి చేసిందా?
అవును. హ్మ్. హ్మ్.
తర్వాతన మంత్రి సత్యనారాయణ రాజు చెప్పాడు, శివస్వామి చెప్పాడు, అక్కడ ప లోపల మునిగినాయి అని.
హ్మ్. హ్మ్.
ఎవరు మాట్లాడారు అమరావతి గురించి?
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ బేసిక్ సమస్య ఏంటంటే ప్రతిపక్షం లేదు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
ప్రస్తుతం ప్రతిపక్షం అనేటటువంటిది ఒక కార్పొరేట్ కంపెనీ నడుపుతోంది.
అవును.
ఆ స్పేస్ని ఆక్యుపై చేయగలిగినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆ ఛాయిస్ లేదు ఈవిడ ఉన్నంత వరకు, కాబట్టి నడుస్తుంటుంది అంతే.
హ్మ్. హ్మ్. స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో ఒక డెడ్ లైన్ ఇచ్చారు బాబు గారికి షర్మిల. నలభై ఎనిమిది గంటల్లో చెప్పాలి మీ వైఖరి ఏంటి అనేది. ఓ పక్క సెయిల్లో ఏదో విలీనం చేస్తారని ఏదో అంటున్నారంట కదా, దాని గురించి కూడా. నిజంగా అది రాజకీయమేనా? స్టీల్ ప్లాంట్ ఆ బాధితుల తరపున ఏం పోరాడుతున్నారా?
వాళ్ళందరూ కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాని మీద స్టేట్మెంట్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళ నుంచి అది తీసుకోవడానికి తను, ఎందుకంటే తెలుగుదేశం దాంట్లో ఏ స్టేట్మెంట్ ఇవ్వలేకపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు మొన్న నాలుగున్నర వేల ఉద్యోగాలు తీసేశారు, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళని మళ్ళీ తిరిగి పెట్టుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదిగో నా వల్లనే అని చెప్తుంది ఆవిడ,
హ్మ్. అవును. హ్మ్.
అంత మించి ఏముండదు అక్కడ.
అంటే వైసీపీ చేయలేనిది అక్కడ షర్మిల చేస్తున్నారని కాదు నేను.
ఆల్రెడీ అది అసలు రైజ్ చేసింది వైసీపీ అంటున్నా.
అప్పుడు చేసింది వైసీపీయే.
మొన్న కూడా వైసీపీ రైజ్ చేస్తే కాదు అని వైసీపీ నుంచి డైవర్ట్ చేయడానికి ఆవిడ మధ్యలోకి వచ్చిందనమాట, కూర్చోవడం ఇదంతా కూడా.
హ్మ్. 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 అంటే ఒకటి ఇందులో మళ్ళీ ఆమె చేకి చేకి ఒక యాజిటేషన్ చేస్తా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా పూర్తిగా సపోర్ట్ చేయట్లేదు. చాలా మంది నాయకులు మాకు చెప్పకుండానే వెళ్ళిపోయారు, ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఎవరితోనే ఆమె చర్చించట్లేదు అనేది కూడా ఆ వ్యతిరేకత కూడా ఉంది కాంగ్రెస్ పార్టీలో.
ఇప్పుడు jagan ది అదే యాటిట్యూడు, షర్మిలది అదే యాటిట్యూడు.
షర్మిల అదే.
రాజశేఖర రెడ్డి ఆ యాటిట్యూడ్ కారణంగా పాతికేళ్ళు ముఖ్యమంత్రి పదవికి దూరం అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఆ యాటిట్యూడ్ని బాగు చేసుకుని అందరినీ కలుపుకెళ్ళే ధోరణి వచ్చాక రాజశేఖర రెడ్డి బాగుపడ్డాడు, సీఎం అయ్యాడు.
హుహు. హ్మ్. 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 అవును.
ఇక్కడ మళ్ళీ షర్మిలకి ఆ తండ్రి పాత్ర వచ్చింది.
హ్మ్.
ఇదే తండ్రి కాదు, ఆనాటి తండ్రి, ఏది పాతికేళ్లకు ముందు ఉన్న తండ్రి పాత్ర వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తొలినాళ్లలో తండ్రి యాటిట్యూడ్ వచ్చింది.
హ్మ్.
అదే సమస్య, ఎవరిని కలుపుకుపోదు.
హ్మ్.
ఇప్పుడు మీటింగ్ పెట్టడము, కూర్చోవడము, మిగతా వాళ్ళు ఇప్పుడు కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళతో కూర్చోబెట్టుకోవడం, ఏం లేదా నీకు మాకేం గొడవలు అని మాట్లాడడం.
అవును. అవును. హ్మ్. హ్మ్. సమన్వయం. హ్మ్.
అడుక్కు తినే పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ విభేదాలు ఏందో నాకు అర్థం కాదు.
అదే కదా! హ్మ్.
ఏముందని కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఆంధ్రాలో ఇరవై సంవత్సరాలు, రెండు వేల నాలుగు తొమ్మిది వచ్చింది అధికారంలో కదా.
హ్మ్. అవును. హ్మ్. ఉమ్, ఉమ్,
పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు మూడు సార్లు పోయింది కాంగ్రెస్ పార్టీ.
ఉమ్, ఉమ్,
అంటే పదిహేను ఏళ్ళు లేనట్టే.
ఉమ్,
పోనీ ఇప్పుడన్నా మూడు సార్లు డిపాజిట్ లేవు.
ఉమ్,
మూడు సార్లు డిపాజిట్ లేని పని పార్టీ ఇప్పటికిప్పుడు ఏం పుంజుకోవాలి?
ఉమ్, ఉమ్, అవును.
పుంజుకోవాలి అంటే ఏం చేయాలా?
ఉమ్,
అవతల ఉన్న స్పేస్ని వాడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో మాట్లాడుకోవడము, తెలుగుదేశం పార్టీలో అసంతృప్తులు ఉన్నారు, లేదు తెలుగుదేశం జనసేన బీజేపీ కొట్టుకుంటున్నారు లోకల్ గ్రౌండ్ లెవెల్లో కొన్ని చోట్ల, వాళ్ళని పిలుచుకుని రండి అన్న మనందరం చేద్దామన్నా అని చెప్పి సమన్వయం, సంయమనం, బాధ్యతాయుత తత్వం, ప్రణాళిక, నాయకత్వ లక్షణం అనేటటువంటిది సమాజం నుంచి నేర్చుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
అహంకారంతో, ఆధిపత్య ధోరణితో నా ఇంట్లో నా పంతం నెగ్గినట్టే, నా ఇష్టం వచ్చినట్టే నెగ్గాలి అనుకునే మనస్తత్వం ఉంటే వాళ్ళు నాయకత్వాలకి పనికిరారు.
ఉమ్, అవును. ఉమ్.
వాళ్ళకి ఏదో అయాచిత అదృష్టం, ఆ తండ్రి వారసురాలు కాకపోతే ఎవరు పట్టించుకోవాలి ఆవిడ్ని.
కానీ ఒకటి రాజకీయంగా అంటే మరి వీళ్ళిద్దరి విషయంలో ఇది ఇది కరెక్ట్గా తెలియదు కానీ రాజకీయంగా శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరు అంటారు కాబట్టి ఆ, ఈమె తీసుకుంటున్న నిర్ణయాలు అంటే కాంగ్రెస్ పార్టీ గురించి పెద్దగా ఏం పని చేయట్లేదు అనేది ఎప్పటికైనా అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారి సెక్యులర్ గురించి మాట్లాడడం ఆ సందర్భంలో డిక్లరేషన్ సందర్భంలో, ఇంకా సెక్యులరిజం అంటే రేపు పొద్దున్న ఆయన ఐఎన్డీఏ కూటమి సపోర్ట్ తీసుకుంటారా, ఇందులోకి వెళ్తారా అనేది ఒక ప్రచారం అయితే జరిగింది ఆ రెండు రోజులు, ఇప్పుడు తగ్గింది. కానీ ఎప్పటికైనా జగనన్న వదిలిన బాణమేనా షర్మిల అనేది ఆ చర్చ కూడా వస్తుంది.
అంత సీనేం లేదు. జగన్మోహన్ రెడ్డిని నాశనం చెయ్యాలని వదిలినటువంటి అస్త్రం ఇప్పుడు బాబు వదిలిన అస్త్రం.
ఉమ్, అంటే అది ముందు ఉందేమో, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఉందేమో, ఆయన ఓడిపోయారు, ఇప్పుడు టార్గెట్ అయిపోతున్నారు.
ఇప్పటికి బాబు వదిలిన అస్త్రమే కదా.
ఉమ్,
అంతకుముందు చ jagan ఒక బా అస్త్రం వదిలాడు.
ఉమ్,
ఆ అస్త్రం ఆ తర్వాతన ఇంటికి వెళ్ళిపోయింది.
ఉమ్,
ఇంట్లో ఉన్న అస్త్రం ఆ తర్వాత మళ్ళీ అన్న దగ్గరికి వచ్చి సాయం అడిగింది.
ఉమ్,
అన్న అంగీకరించలేదన్నట్టు ఆగ్రహంతో రగిలింది. ఓ రకంగా చెప్పాలంటే మహాభారతంలో శిఖండి పాత్ర.
ఉమ్, అదే ఉమ్,
ముందు తను అనుకున్న పంత నగ్గలేదని చెప్పి, తను అనుకున్న రాజుని పెళ్లి చేసుకుని లేదని చెప్పి భీష్ముడు సర్వనాశనం అయ్యేదాకా వదిలిపెట్టల.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి పాత్ర ప్రస్తుతం ఆవిడ పోషిస్తోంది.
ఉమ్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సెకండ్ పాత్ర షర్మిల పోషిస్తోంది అంతే
ఉమ్. కాకపోతే కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా వాడుకుంటున్నారు ఒక పదవిలో ఉండి.
అంతే.
రైట్, చూద్దాం. ప్రస్తుతం పీసీసీ చీఫ్గా ఉన్న షర్మిల గారి మీద కాంగ్రెస్ పార్టీలో భారీ వ్యతిరేకత ఉంది అనేది, అందుకే రఘువీరారెడ్డి గారు కూడా లేఖ రాశారు అనేది, ఆమె వైఖరి మీద పార్టీని పట్టించుకోవట్లేదు, ప్రజల్ని మోటివేట్ చేసే కార్యక్రమాలు ఏమీ చేయట్లేదు, దీని మీద హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందా, ఎప్పటికైనా ఆమె జగనన్న వదిలిన బాణమే అనే చర్చలో ఎంతవరకు వాస్తవం ఉంది వేచి చూద్దాం.